ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో స్వర్గీయ జడ్చర్ల మాజీ శాసనసభ్యులు బీసీ ముద్దుబిడ్డ ముదిరాజు యువ కిషోరం ఎర్రసత్యం అన్నగారి వర్ధంతి సందర్భంగా బీసీ కుల సంఘ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులతో కలిపి మేము ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఒక అంటే వర్ధంతి కార్యక్రమం అయినా కూడా ఇక్కడ ఈ వాతావరణాన్ని చూస్తే ఆయన మీద ఉన్న ప్రేమ అభిమానాలన్నీ ఈ రోజు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకొరకంటే బడుగు బలహీన వర్గాల మధ్యన అందరి అభ్యున్నతి కొరకు చివరి శ్వాస వరకు తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క పేద బిడ్డకు న్యాయం చేసే విధంగా ఈ రోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పేరు గడించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎర్ర సత్యం అన్న అంటే గుర్తుపట్టిని వారు లేనంత స్థాయికి ఎదిగిన ఎర్ర సత్యం గారికి వర్ధంతి సందర్భంగా ఈ రోజు మేము ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. భవిష్యత్తులో ఆయన స్ఫూర్తితో ఆయన ఏ విధంగా అయితే బీసీల పక్షాన, బడుగు బలహీన వర్గ పక్షాన ఏదైతే చివరి గంట వరకు పోరాటం చేసిండో ఆయన స్ఫూర్తితో మేమందరం ఆయన బాటలో నడిచేందుకు సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలోని ఎర్రసత్యం చౌరస్తాలో స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే, జడ్చర్ల ఎమ్మెల్యే ఎర్ర సత్యం గారి 30వ వర్ధంతి కార్యక్రమం ప్రజా సంఘాలు, అన్ని బీసీ సంఘాలు, రాజకీయ నాయకులు అందరి సమక్షంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎర్ర సత్యమన్న గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అతను బీసీలందరినీ కూడా చైతన్యపరిచి ఎంతో మందిని రాజకీయాలకు తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. ఏ ఆపదలో ఉన్న వాళ్ళైనా సరే అతని దగ్గరికి వెళితే సమస్య పరిష్కారం అయ్యే దిశగా ఆయన సేవలు అందించిండు. ఇలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి మన బీసీ కులంలో పుట్టినందుకు మనందరం కూడా గర్వించాలి. అదేవిధంగా వారి కుటుంబానికి నాకు దాదాపు 1992లో పరిచయం ఏర్పడింది. అది కూడా నేను అదృష్టంగానే భావిస్తున్నాను. మహబూబ్ నగర్ పట్టణానికి ఉన్నటువంటి ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే వేస్తున్నారో దానికి ఎర్ర సత్యమన్న గారి పేరు పెట్టడం చాలా మంచిదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే రాబోయే తరానికి అతను అందించినటువంటి సేవలు తెలిసే విధంగా ఉంటాయి. దూర మహబూబ్ నగర్కి ఎంటర్ అయ్యేటప్పుడే ఆ ఔటర్ రింగ్ రోడ్ పేరు ఎర్ర సత్యం ఔటర్ రింగ్ రోడ్ పెట్టాలని చెప్పేసి మేమందరం కూడా కోరుతా ఉన్నాం.
ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో ఎర్ర సత్యనారాయణ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈ రోజు పండుగ వాతావరణంలో జరుపుకునేటటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాము. మన బీసీ సామాజిక వర్గంలో, బీసీ కులంలో ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎర్ర సత్యమన్న ఆ రోజుల్లో అగ్రవర్ణ ఆధిపత్యాన్ని అధిగమించి బీసీలు కూడా రాజకీయంలోకి రాగలుగుతారు, బీసీలు కూడా ఒక శాసనసభ్యులుగా ఎన్నుకోగలుగుతారు, బీసీలు కూడా ఈ పరిపాలన చేయగలుగుతారని చెప్పేసి నిరూపించి, బీసీలు అనుకుంటే సుపరిపాలన రెడ్ల కంటే అత్యుత్తమైనటువంటి పరిపాలన చేయగలుగుతారని చెప్పేసి నిరూపించినటువంటి వ్యక్తి మన ఎర్ర సత్యమన్న. ఎర్ర సత్యమన్న ఆ కాలంలో ఉన్నటువంటి అగ్రవర్ణ దోపిడీని ఎదుర్కొని ఒక బీసీ నేతగా, ఒక జడ్చర్ల శాసనసభ్యునిగా ఎదిగినటువంటి క్రమాన్ని మనం చూడొచ్చు. ఈరోజు చూసుకున్నట్లయితే ఉమ్మడి పాలమూరులో ఏదైనా ఒక రాజకీయ నాయకుడు ఉమ్మడి పాలమూరులో వచ్చి ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలనుకుంటే ఆ రోజు తప్పనిసరిగా ఎర్ర సత్యమన్న సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకొని మామనార్ గడ్డ మీద దిగాల్సినటువంటి పరిస్థితి ఆ రోజు నెలకొల్పినటువంటి వ్యక్తి మన ఎర్ర సత్యమన్న. సో ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈరోజు రాష్ట్రంలోనే అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి గుజరాత్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఎర్ర సత్యమన్న. కాబట్టి ఎర్ర సత్యమన్న యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయి రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజ్ యువకులు, పెద్దలు, కుల సంఘాలు, బహుజన సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా ఆయన స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని బహుజన సామ్రాజ్యాన్ని నిర్మించేందుకు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎర్ర సత్యమన్నకు ఘన నివాళిని అర్పిస్తా ఉన్నాము. జోహార్ ఎర్ర సత్యమన్న, జోహార్ ఎర్ర సత్యమన్న.